Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయాన్ని ప్రభువారు ఇచ్చినందుకు ఆయన ఎంతైనా మనం స్తుతించాలి. దినదినము ఆయన రెక్కల నీడలో కాచి కాపాడుతూ, ఆయన కృపాక్షేమములు మనకిస్తూ, ఆయన వాక్కును వినిపిస్తూ వస్తున్నాడు. ఆయన ఎంతైనా మనము స్తుతించాలి. హల్లెలూయా. రెండు ప్రియ దైవజనమా, ఈ దినము కొరకు పరిశుద్ధాత్మదేవుడు సిద్ధపరిచినటువంటి లేఖనాలను చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండు అధ్యాయము ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు వచనాలను చదువుకొని దైవ ధ్యానం చేద్దాం. ఇప్పుడైతే సీయోనను కొండకును జీవము కలిగిన దేవుని పట్టణమునకును, అనగా పరలోకపు యెరూషలేముకును, వేవేల కొలది దేవదూతల యొద్దకును, పరలోకమందు రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంగము సంగమునకును వారి మహోత్సవమునకును అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకును సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకును క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకును ఏబేలు కంటే మరి శ్రేష్టమగు శ్రేష్టము శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకును మీరు వచ్చి ఉన్నారు. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి Yesukreesthu ప్రభువ, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను స్వామి. మీరు దిగిరండి బాబు. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాట్లాడుటకు అయ్యా ప్రభువ నీ స్వరం వినిపించుటకు దిగిరండి. ఇనే బిడ్డలందరికీ బుద్ధి పుట్టించండి. నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని చిన్న మీ పాస్తానికి చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని వాక్యము మనం వినేటప్పుడు ఏదో అలాగా స్టార్ట్ చేసి వదిలేయకుండా శ్రద్ధగా ఆయన మాట వింటే మన ఇంట్రెస్ట్ని బట్టి, మన శ్రద్ధను బట్టి దేవుడు మనతో ముచ్చటించడానికి ఇష్టపడతాడనే విషయాన్ని ఎవరు మర్చిపోకూడదు. దయచేసి దేవుని మాటను వినటానికి ప్రతి ఒక్కరూ సంసిద్ధము కండి. మనసును సిద్ధపరచుకోండి, హృదయాన్ని సిద్ధపరచుకోండి, సమయాన్ని సిద్ధపరచుకోండి. కొంత కేటాయించండి సమయాన్ని. కేటాయించి దేవుని మాట మీద మనసు పెడితే అద్భుతంగా దేవుడు ప్రతి జీవితంలో కార్యాలు చేయటానికి ఆయన పూనుకున్నాడు అనే విషయాన్ని ఎవరు మర్చిపోవద్దు. దైవజనాంగమా, దయచేసి దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని జాగ్రత్తగా వినాలని పరిశుద్ధాత్మదేవుడు కోరుకుంటున్నాడు. ఎందుకో తెలుసా? ఆయన కార్యసిద్ధి కలుగు చేయాలంటే, మీ కార్యాలు సఫలం చేయాలంటే, ఏమండి మీ కోరికలు యావత్తు సఫలం సఫలపరచాలంటే వినాలి కదా. ఆయన మాట వినాలి, ఆయన ఆజ్ఞ వినాలి, ఆయన చెప్పింది జాగ్రత్తగా విని దాన్ని హృదయంలోకి తెచ్చుకొని హృదయంలో నెమరు వేసుకొని దాని ప్రకారం ఎవరైతే ప్రయాణం చేస్తారో, దాని ప్రకారం ఎవరైతే నడవాలని నిర్ణయం తీసుకుంటారో వారి కోరికలు, వారి ఆలోచనలు ఆయన సఫలపరిచి ఆయన సంసిద్ధం చేసి వాటిని నెరవేరుస్తాడు అనే విషయాన్ని మర్చిపోకూడదు. ఇక్కడ అపోస్తుడైన పౌలు మరి హెబ్రీలో ఉన్న సంఘానికి రాస్తూ, ఓ హెబ్రీలారా, ఇదిగో మీ కోరికలు సంసిద్ధిగా ఆయన ఆయన నెరవేరుస్తాడు అని అక్కడ రాయబడినటువంటి మాట. ఏమని రాయబడింది? ఏమని రాయబడిందంటే, మీరు రావాల్సిన స్థలానికే వచ్చారు. ఏంటంటే ఇప్పుడైతే సీయోనను కొండకును జీవము కలిగిన దేవుని పట్టణమునకును, అనగా పరలోకపు యెరూషలేమునకును, వేవేల కొలది దేవదూతల యొద్దకును, పరలోకమందు రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘమునకును, వారి మహోత్సవమునకును, అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకును, సంపూర్ణ సిద్ధి పొందిన సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకును, క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకును, ఏబేలు కంటే మరి శ్రేష్టము గల శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకును మీరు వచ్చి ఉన్నారు. ఇక్కడ చాలా విషయాలు చెప్పారు. ఒకటి, ప్రోక్షణ రక్తము గురించి. రెండు, ఏబేలు కంటే శ్రేష్టమైన రక్తము. మూడు, క్రొత్త క్రొత్త నిబంధనకు మధ్యవర్తి.
క్రొత్త నిబంధనకు మధ్యవర్తి. నాలుగు, నీతిమంతుల ఆత్మల యొద్దకు. ఐదు, దేవుని యొద్దకు సంపూర్ణ సిద్ధి పొంది పొందటానికి. ఏమండి? ఆరు, అందరి న్యాయాధిపతి యొద్దకు. ఏడు, వారి వారి మహోత్సవమునకును. ఎనిమిది, జ్యేష్ఠుల సంఘమునకు. ఇన్ని విషయాలు రాయబడ్డాయి. ఈ ఇన్ని విషయాలు మనము ధ్యానం చేయాలంటే కొన్ని గంటలు పడుతుంది. కాబట్టి ఇది కొంచెం కొంచెం మనం ధ్యానం చేద్దాం. దయచేసి జాగ్రత్తగా మనసు పెట్టి వినాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ ఒక మాట నేను జ్ఞాపకం చేసి మనం ప్రార్థనలోకి వెళ్దాం. ఏమిటి ఆ మాట అంటే, ఇక్కడ సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకని. నీవు సంపూర్ణ సిద్ధి పొందాలి అంటే, సంపూర్ణ సిద్ధి అంటే పూర్ణంగా సిద్ధపడి దేవునికి ఇష్టపూర్వకంగా సంపూర్ణంగా దేవునికి మనసు అప్పగించి సంపూర్ణంగా సమయాన్నిచ్చి సంపూర్ణంగా ఆరాధిస్తూ సంపూర్ణంగా వాక్యం వింటూ, అంత సంపూర్ణతే, సంపూర్ణత సంపూర్ణత సంపూర్ణత, సమస్తమును సంపూర్ణంగా దేవునికి ఇవ్వవలసిన ఇవ్వండి. మీరు మీ కోరికలు సిద్ధి మీ కోరికలు నెరవేరకపోతే అప్పుడు దేవుణ్ణి అడగండి. ఎందుకో తెలుసా? మీరు సంపూర్ణంగా అన్ని చేసినప్పుడు దేవుడు వాటికి న్యాయం చేయకపోతే దేవుడు ఓడిపోయినట్లయిద్ది. దేవుడు నీవు సంపూర్ణంగా ఏ లోటు లేకుండా వాక్యానుసారంగా వాగ్దానాలు ఉన్నాయి ఉన్నట్లుగా నువ్వు జరిగించి చూడు, దేవుడు నీ కోరిక సఫలపరుస్తాడు. చూడండి, ఫిలిప్పీ పత్రికలో ఒక మాట మనకు కనబడుతుంది. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీలకు రాస్తూ ఫిలిప్పీ పత్రిక ఆ రెండో అధ్యాయంలో ఒక మాట మనకు రాయబడి ఉంది. ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయము ఆ పదమూడవ వచనంలో చూడండి, దైవజనాంగమా, పదమూడవ వచనంలో ఉన్నటువంటి మాట ఏంటంటే, ఎందుకనగా మీరు ఇచ్ఛయించుట ఇచ్ఛయించుటకును కార్యసిద్ధి కలుగు చేసుకొనుటకును తన దయా సంకల్పము నెరవేరుటకై మీలో కార్యసిద్ధి కలుగజేయవాడు దేవుడే. మీరు సంపూర్ణ సిద్ధి పొందాలంటే కార్యసిద్ధి కలుగజేసేది ఎవరు తెలుసా? దేవుడు. ఆయన కార్యసిద్ధి కలుగు చేయాలన్నా, కార్యాలు నెరవేర్చాలన్నా, కార్యాలు సంపూర్ణం చేయాలన్నా మనము సంపూర్ణ సిద్ధి కలిగి సిద్ధంగా ఉండాలి. సంపూర్ణత కలిగి సిద్ధంగా ఉండాలి. ఎప్పుడైతే సంపూర్ణత కలిగి సిద్ధంగా ఉంటామో అప్పుడు దేవుడు మన కోరికలు సిద్ధింపచేయటానికి, కార్యాలు జరిగించటానికి ఆయన ఇష్టపడతాడు అనే విషయాన్ని మనము మర్చిపోకూడదు. దైవ జనాంగమ, ఇరవయో కీర్తన నాలుగో చరణములు కూడా కీర్తనకారుడు దావీదు మహారాజు ఇస్తున్న సాక్ష్యం ఏమిటంటే, ఇరవయో కీర్తన నాలుగో చరణంలో, నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలపరచునుగాక. ఏంటంట? నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలపరుస్తాడు అని లేఖనములో రాయబడినటువంటి సర్వసత్యము. దైవజనాంగమ, మర్చిపోక దేవుని మాటను గుర్తుపెట్టుకో. దేవుని మాట ప్రకారము ప్రయాణం చేస్తే దేవుడు ఖచ్చితంగా, దేవుని వాగ్దానాలకు లోబడితే దేవుడు ఖచ్చితంగా ఈ విషయాలన్నీ నెరవేరుస్తాడు. కాబట్టి ఆయన ఎవరు అంటే ఆయనకున్నటువంటి క్వాలిటీస్ ఇక్కడ చదువుకున్నాము. రేపు కొన్ని దేవుని చిత్తమైతే ధ్యానం చేద్దాము. మర్చిపోకుండా చూడండి, మరొకసారి గుర్తు చేస్తున్నాను. అక్కడ ఇరవై మూడో వచనంలో ఆ కింద లైన్లో రాయబడిన మాట ఏంటంటే, ఇరవై మూడో వచనంలో అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకును సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మ యొద్దకు ఆత్మల యొద్దకును మనం వచ్చాం. ఏమండి? కనుక ఆయన సంపూర్ణ సిద్ధి పొందినవాడు కాబట్టి మనము సంపూర్ణంగా సిద్ధపడి మనస్సును సిద్ధం చేసుకొని, హృదయాన్ని సిద్ధం చేసుకొని, సమయాన్ని సిద్ధం చేసుకొని, ప్రభు కోరుకునే సిద్ధం చేసుకొని ప్రభు దగ్గర నిలబడి ప్రార్థన చేస్తే మీ ప్రార్థనకు వందకు వంద శాతము జవాబు దొరుకుతుంది. మీ కోరికను సఫలపరుస్తాడు. ఏమండి? ఆయన మాట ఇచ్చి మాట తప్పే దేవుడు కాదు. ఆయన ఖచ్చితంగా ఆయన కార్యాలు సంపూర్ణ సిద్ధి కలుగు చేసి వాటిని రుజువు చేపించి నీ జీవితంలో నా జీవితంలో చూసి ఆయన ఆనందించాలని ఆయన ఇష్టపడుతున్నాడు. కాబట్టి దైవజనాంగమా, ఈ విషయాన్ని ఎవరు మర్చిపోక ప్రభుని ఆరాధిస్తూ స్తుతిస్తూ ఆయన కోరుకున్న జీవితం మనం జీవిస్తే వందకు వంద శాతము నీ పట్ల ప్రభు చేయాలనుకున్న కార్యాలు ఏవి వదిలిపెట్టడు. ఎందుకో తెలుసా? దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. రండి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. ఎత్తబడిన వాక్యం ఫలింపు చేసి అందరి హృదయాల్లో ముద్రించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని దిన దీవెన దినరక్షణ దయచేయండి. ఈరోజు అయ్యా వారి వారి దినచర్య పనిపాటలు మొదలు పెడుతుండగా మీ జ్ఞానమిచ్చి నడిపించి మహిమ పొందమని దిన దీవెన దినరక్షణ దయచేయమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.